ఆస్తులు అంతస్తులు ఉంటేనే హ్యాపీగా ఉండదు. మనల్ని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించే వ్యక్తులు ఉంటే ప్రాణం ఉన్నంత వరకు హ్యాపీగా బ్రతికేయచ్చు. ఏమంటారు ఫ్రెండ్స్? నాది అనుకుంటే బాధ్యత అవుతుంది, నాకెందుకులే అనుకుంటే అది బరువు అవుతుంది. అది జీవితంలో ఏదైనా అవ్వచ్చు, కాదంటారా? ఎప్పుడు ఆగిపోతుందో తెలియని జీవితంలో మనం చేయగలిగినది ఇప్పుడు సంతోషంగా ఉండడం మాత్రమే, కాదంటారా? ఒక ఊరు తగలబడిపోతుంటే వంద మంది ఆర్పడం సాధ్యమే, కానీ పది మంది కలిసి వేసిన నిందలకు మండిపోయే ఆ గుండెను వెయ్యి మంది ఓదార్చినా చల్లార్చడం సాధ్యం కాదు. సంఘర్షణ తండ్రి నుంచి నేర్చుకోవాలి, సంస్కారం తల్లి నుంచి నేర్చుకోవాలి, మిగతావన్నీ లోకమే నేర్పిస్తుంది. వెనక్కి వెళ్ళి మన గతాన్ని మార్చలేము, కానీ ముందుకు వెళ్ళి మన భవిష్యత్తుని మార్చగలం కదా. నువ్వు ఎంత గొప్పవాడిగైనా ఎదిగి ఉండొచ్చు, నీ ఎదుగుదలకు కారణమైన వాళ్ళని మాత్రం జీవితంలో ఎన్నడూ మర్చిపోకు మిత్రమా. ఏమంటారు ఫ్రెండ్స్? ప్రపంచంలోని చీకటంతా ఏకమైన ఒక అగ్గిపుల్ల వెలుతురుని దాచలేదు. నీ లక్ష్య సాధనకు పట్టుదల తోడైతే నీ విజయాన్ని ఎవరూ ఆపలేరు మిత్రమా, గుర్తుంచుకో. కరెక్టా కాదా? మీరు అనుకున్నది వెయ్యి సార్లు ప్రయత్నించినా అవట్లేదా? అయితే వెయ్యిన్ని ఒకటోసారి ప్రయత్నించండి మిత్రమా, అవచ్చేమో. ఓపు మాత్రము వదులుకోకండి, ఎందుకంటే ఓపే మిమ్మల్ని గెలిపిస్తుంది. గుర్తు. ఒక గేదె మనసులో ఇలా అనుకున్నదట, దేవుడు నాకు నోరిస్తే నేను అడిగే మొదటి ప్రశ్న, మాకు ఆడపిల్లనిస్తే సంతోషపడతారు, వాళ్ళకు ఆడపిల్లనిస్తే చంపేస్తున్నారు, ఇది ఎక్కడి న్యాయం దేవుడా అని అడుగుతాను. అమ్మా నాన్నలు పిల్లలు పుడతానే వాళ్ళ గురించి వాళ్ళు మర్చిపోతారు. అన్నీ అన్నీ నా బిడ్డలే, నా బిడ్డలు బాగుంటే మేం బాగుంటామని వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించరు. అలాంటి తల్లిదండ్రులకి మీరు ఇవ్వాల్సిన విలువ ఏంటో తెలుసా? నిన్నగాక మొన్న ప్రేమించిన వాడు గొప్ప, ఇరవై ఏళ్ళ నుంచి సాకి నిన్ను ఎంతో కష్టపడి చేసిన వాళ్ళు వాళ్ళు గొప్ప కాదా? వాడికిచ్చే విలువ అమ్మా నాన్నకి ఇవ్వరు. కరెక్టా కాదా? అందుకే మీరు ప్రేమించండి, కాదనలేదు. ఫస్ట్ అమ్మా నాయన కోరిక తీర్చండి. మీరు చదువుకొని మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడి చూపిస్తే ఆ తర్వాత ప్రేమల జోలికి వెళ్ళండి. ఇంట్లో ఆడవాళ్ళు ఇంటి పనితో సతమతమవుతూ ఎన్నో టెన్షన్స్తో ఉంటారు.
ఉద్యోగం నుంచి వచ్చినాక ఇంట్లో మగవాళ్ళు ఎవరైనా సరేలే, ఆమెని అబ్జర్వ్ చేసి ఏం అలా ఉన్నావు, డల్లుగా ఉన్నావని అడిగే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఉంటే నాకు చెప్పండి. నాకైతే నా కొడుకు కొంచెం డల్లుగున్నా వాడు కనిపెట్టి అడిగేస్తుంటాడు. అందరికీ అర్థమయ్యే భాష అంటే పెదాల మీద చిరునవ్వు. ప్రపంచంలో దేనికైనా డబ్బు కట్టాలి, కానీ నవ్వుకి డబ్బు కట్టనవసరం లేదు. అందరూ ఎల్లకాలం అనుభవించాల్సిన ఆనందం అంటే అదొక్కటే కాదంట. నింద నిజమైతే సరిదిద్దుకో, అబద్ధమైతే నవ్వేసి ఊరుకో, నీలో తప్పు లేదు కదా. నిజమా కాదు? వయసు నుండి రాదు పెద్ద మనిషి అని, ముసలితనం వస్తుందే తప్ప. పెద్ద మనిషిలా అవ్వాలంటే పెద్దరికం ఉండాలి, అది ఆలోచించండి. ఎందుకంటే వయసు పెరుగుతుంది కానీ బుద్ధి మందగిస్తుంది కొంతమందికి. పెద్దవాళ్ళకి వాళ్ళు జీవితంలో ఎన్నో చూసిన వాళ్ళు, వాళ్ళకే బుద్ధి మందగిస్తే ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న వాళ్ళు వాళ్ళకి ఎలా ఉండాలి? అందరికీ అర్థమయ్యే భాష అంటే చిరునవ్వు. ప్రపంచంలో డబ్బు లేకుండా దొరికేది అదొక్కటే. అందరూ ఎల్లకాలం అనుభవించాల్సిన ఆనందం అంటే అదొక్కటే కాదంటారా? నీ పరిస్థితిని చూసి ఎగతాళి చేశారని బాధపడకు మిత్రమా. వాడికి తెలియకుండానే నిన్ను ఒక మెట్టు ఎక్కించాడు. వాడు అన్నాడని నీలో పట్టుదల పెరుగుతుంది. వాడు ముఖాన్ని కొట్టినట్టు బ్రతకాలి అని నీలో సంకల్పం ఏర్పడుతుంది. ఇది నిజమా కాదా చెప్పండి ఫ్రెండ్స్. నింద నిజమైతే సరిదిద్దుకో, అబద్ధమైతే నవ్వేసి ఊరుకో, నీలో తప్పు లేదు కదా. నిజమా కాదా? ఒకరు నన్ను అడిగారు, మనం అనుకున్న వాళ్ళు నిన్ను వదిలిపోతే నువ్వేం చేస్తావని. మంచి జవాబు కదా. మన వాళ్ళైతే నన్ను వదిలిపోలేరు, అలా పోయారు అంటే మన వాళ్ళు కాదని అర్థం కాదంటారా? అమ్మ జన్మనిస్తుంది, భార్య ఆ జన్మాంతం ప్రేమిస్తుంది. అమ్మ లేకుండా జన్మ లేదు, భార్య లేకుండా జన్మకి అర్థం లేదు. అమ్మ భారం కాకూడదు, భార్య బానిస కాకూడదు. ఏమంటారు ఫ్రెండ్స్? నిజమే కదా ఈ కొటేషన్?